సార్ ఇప్పుడు బడ్జెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం పాలిటిక్స్ విషయానికి వచ్చినట్లయితే AB వెంకటేశ్వరరావు గారికి police I mean housing society చైర్మన్గా 2 సంవత్సరాలు విధించారు.
Housing society
సో AB వెంకటేశ్వరరావు గారికి ఇప్పుడు మంచి ఊరట అని చెప్పుకోవచ్చా?
ఊరటే కదండి. ఎప్పుడైతే ఆయన అదృష్టం కొద్దో కర్మకాలో చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేయడం వల్ల, ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేయడం వల్ల తర్వాత కాలంలో ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నాడు. ఒక మ్యాక్సిమం సస్పెన్షన్ 2 years అంట, 6 months 3 months నుంచి 6 months వరకు చేసుకోవచ్చు అంట, మ్యాక్సిమం 2 years వరకు చేయొచ్చు అంట. ఎంత దారుణం అంటే ఇమీడియట్గా సస్పెన్షన్, మళ్ళీ నెల రోజులు ఒకసారి ఫైల్ తీసుకురా, అక్కడ కలు ఎక్కడ కలు ఇలా చెప్పడం, మళ్ళీ ఇంకో 6 months. అట్లా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఎట్లా తిప్పారా, కుక్క తిప్పినట్టు తిప్పారా.
అవును.
రీజన్ చెప్పరు మళ్ళీ. పైగా ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే పోస్టింగ్ లేనన్ని రోజులు జీతం ఉండదంట. చూడండి ఎంత దారుణం.
అవును.
వాడెవడో ఈ సర్వీస్ స్టార్టింగ్లో కోట్లు కోట్లు సంపాదించేస్తే అసలు పట్టించుకోడు, ఆ బొంగు ఏముంది పోతులే అని. కానీ ఈయన అలా కాదు కదా, ఈయనకి మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఏం చేయాలి, ఎట్లా ఎవరిని చెప్పుకోవాలి, ఎవరిని అడగాలి? ఆఖరికి ఆ ఐపీఎస్ సమాఖ్యలో కానీ పిటిషన్ పెడితే వాళ్ళు రెస్పాండ్ లేరంట. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు చూద్దాంలే అన్నట్టు మాట్లాడుతున్నారంట. పేరుకే ఐఏఎస్ సమాఖ్య, ఐపీఎస్ సమాఖ్య, ఒక పర్సన్ వచ్చినప్పుడు పొలిటీషియన్స్ ఎంటర్ అయిపోయినప్పుడు వాళ్ళు ఎంత మేధావులు, ఎంత చదువుకున్న వాళ్ళు కూడా ఏమి చేయలేకపోతున్నారు కదా. అలాంటి అన్ని ఇబ్బందులు పడినప్పుడు కూడా మొన్న రీసెంట్గా ఆయన పర్టికులర్ కమ్యూనిటీకి సంబంధించిన ఒక పిక్నిక్ స్పాట్కి ఏదో అయితే ఆయన గెస్ట్గా వెళ్ళారు.
ఎస్. అవును.
అప్పుడు ఆయన ఆ స్పీచ్లో మాట్లాడిన ఆవేదన చూస్తే
సపరేట్ ఒక కమ్యూనిటీని, క్యాస్ట్ని టార్గెట్,
ఎస్ క్యాస్ట్ని కేవలం నేను ఆ కమ్యూనిటీకి చెందినవాడు అవడం వల్ల నన్ను ఎంత టార్గెట్ చేశారు అంటే కమ్యూనిటీ అంటే అది తప్పు కదా. ఇప్పుడు ప్రతి కమ్యూనిటీలో కూడా గట్టిగా ఓపెన్గా మాట్లాడతాను, ఎవరేం అనుకోవద్దు. ప్రతి కమ్యూనిటీలో కూడా ఎధవలు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారండి.
అవును.
అది ఏది తీసుకోండి కదా, ఒక్క ఆ పర్టికులర్గా అంటూ అందులో కూడా మంచోళ్ళు ఉన్నారు. పెద్ద అగ్రవర్ణాలుగా చెప్పుకునే దాంట్లో ఎధవలు ఉన్నారు, నిమ్న వర్గాలను చెప్పుకునే వాటిలో కూడా మేధావులు తెలివైన వాళ్ళు ఉన్నారు. అది ఇప్పుడు మనిషి బట్టి ఉంటుంది తప్ప కమ్యూనిటీని ఆపదు. కాకపోతే వాడికి ఎదురైన అనుభవం కొంతమంది అబ్బా ఈ కమ్యూనిటీ వాళ్ళు సరిగ్గా ఇది ఎవర్రా అని ఫీలింగ్, వాడికేదో ఇద్దరు ముగ్గురు అనుభవం అయ్యడం వల్ల అందరినీ ఆ జత కట్టేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
సో ఏదైతే సఫర్ అయ్యాడో మొత్తానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుర్తించి ఆయనకి పోనీ ఆయన పదవీ కాలం కూడా అయిపోయింది కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్లకి మరలా ఈ కమిషన్ కేసులు అని ఇలాంటి వాటికి ఇస్తారు కాబట్టి ఆయనకి ఆ పోలీస్ హౌసింగ్ సొసైటీ చైర్మన్గా ఇచ్చారు.
ఏదో ఊరట. ఎందుకంటే అప్పుడు ఏదైతే 4 ఏళ్ళు ఉందో సరిగ్గా జీతం అందుకోలేదు, అవమానపడ్డాడు, ఎందుకు సస్పెండ్ అయ్యాడో తెలియదు.
అవును.
ఇప్పుడు ఫలానా రీజన్ తెలిస్తే పోనోకే, ఆ రీజన్ వల్ల సస్పెండ్ అయ్యాడు సర్లే, ఏదో ప్రూవ్ చేసుకోవాలి, ఏదో ఆ పత్రాలు సంపాదించుకొని సబ్మిట్ చేయాలి, అది కోర్టుకి వెళ్ళాలి అన్నాడు. ఆఖరికి కోర్టుకి వెళ్ళినా కూడా క్లారిటీ రాలేదు, అక్కడ కూడా తేలలేదు విషయం. ఎట్లా ఉంటుంది మనిషికి?
అంటే ఇప్పుడు AB వెంకటేశ్వరరావు గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఏదైతే కత్తి వైజాగ్లో దాడి జరిగిందో,
కోడికత్తి
కోడి కత్తి అని అంటారు, నేను కత్తి అని అంటాను,
కోడికత్తి సీన్
సీన్ కాదు సార్, అది దాడి జరిగిందో, జరిగిన తర్వాత ఏదైతే విజయవాడ సంబంధించిన ఏదో ఏరియా పేరు చెప్పారో అక్కడ ధర్నా చేయబోతుంటే అక్కడ పబ్లిక్ డిస్టర్బ్ అవుతారు కాబట్టి ధర్నా చేయనీయకుండా ఆపారని, AB వెంకటేశ్వరరావు గారు ఆపారని అదే రీజన్ అనుకుంటా. సో ఆపారు, దానివల్లే ఈయన టార్గెట్ అయ్యారన్నట్టుగానే చెప్పారు. అదే అనుకుంటా రీజన్ నాకు.
అంటే ఇప్పుడు అది వాళ్ళు ఏదో సాఫ్ చెప్పాలి, మనసులో గ్లించి పెంచుకున్నారని.
Correct me if I'm wrong.
ఇంకోటి ఏంటంటే ఇతని మీద
అంటే పర్సనల్, అది అఫీషియల్గా పర్సనల్ గ్రడ్జ్, ఇది ఈ పని చేశాను.
అర్థమైంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు ఆయన, ఆయనకి పర్టికులర్గా ప్రధానంగా బాబు గారి వ్యవహారాలు చూసుకోవడం. సో ఆయన ఎక్కడ వెళ్తే సెక్యూర్గా ఉంటాడు, ఎక్కడికి వెళ్తే ధర్నాలను అటాక్ చేయకుండా ఉంటారు, సడన్గా ఒక్కోసారి రోడ్డు మీదకి వచ్చేస్తారు సీఎం కాన్వాయ్ ఆపడానికి, అటువంటి రాకుండా ఎక్కడికక్కడ ఈయన ఎత్తులు వేసి జాగ్రత్తగా డీల్ చేయడం వల్ల కూడా విపక్షంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కదా. అబ్బా మనం మంచి ప్లాన్ వేసామే, బాబుని సెంటర్ చేద్దాం అనుకుంటే ఈయన వచ్చి రూట్ మార్చాడే అని ఫీలింగ్ ఉంటుంది కదా. కాబట్టి ఆ కసంతా కూడా ఉంటుంది. అబ్బా ఇది సరైనోడు, వీడు ముందు ఈయన తప్పించి, వీడు ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతుందిరా, వీడిని ముందు తప్పించాలరా, వీడిని గవర్నమెంట్ రాగానే ఏదో ఒకటి చేయాలరా అనే ఫీలింగ్తో వచ్చినవి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎవరైనా సరే మరి ఈయన హయాంలో ఎవడైతే ఉన్నాడో ఆ తర్వాత ఎక్కడికో వేరే ట్రాన్స్ఫర్ అయిపోయి పక్కన పెట్టండి, మరి వాళ్ళకి కూడా అలాగే ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
కానీ అలా సస్పెండ్ చేయలేదు, ట్రాన్స్ఫర్ చేసి నచ్చలేదు డెప్యుటేషన్ మీద వేరే స్టేట్కి వేసి, లేదా బాబు నువ్వు మాకు ఇక్కడ వద్దమ్మా వేరే దీనికి పంపించేస్తున్నావు, లేదా సెంట్రల్ పోనీ సెంట్రల్గా అప్లై చేసుకున్నప్పుడు కూడా పంపించేస్తే అయిపోయేది కదా.
ఓకే,
అంటే అమ్మ వీడు ప్రశాంతంగా ఉండకూడదు, వీడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతే వీడు హాయిగా మనకు టార్చర్ పెట్టిందంతా మర్చిపోతాడు, వీడికి అనుక్షణం మనం గుర్తు చేయాలి, వీడికి అంతకన్నా టార్చర్ చూపిస్తా. అదే జరిగింది, అదే జరిగింది.
టార్చర్ అంటారు.
టార్చరే. లేకపోతే ఇప్పుడు మీకు నచ్చలేదు ఒకప్పుడు ఎలాగుండేది, ఆ అధికారి ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి ఫేవర్గా ఉండే అధికారులని తీసుకొచ్చుకునేవారు. ఫేవర్ ఇన్ the sense అలాగనే అందరు అధికారులు తొత్తులుగా ఉంటారని కాదు, వాళ్ళ థాట్ ప్రాసెస్ ప్రకారం ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు అని అంతా నడిపించేది వీళ్ళు జస్ట్ రూల్ పాస్ చేస్తే అడ్మినిస్ట్రేషన్ పక్కాగా నడిపించేది వాళ్ళే.
అవును.
అందుకు ఎవరైతే వాళ్ళు ట్యూన్ అవుతారో వాళ్ళని తీసుకుంటారు. దీంట్లో మళ్ళీ అక్కడ స్వార్థం ఏం లేదు. దాన్ని ఈ విధంగా ఆ టైంలో ఆడు బాగా జాయిన్ చేసినాడు, ఆడి వల్ల ఆడు బాగా పేరు వచ్చింది, ముందు ఈయన తప్పించేయాలరా.
అంటే ఆ ప్రభుత్వానికి పేరు వచ్చేస్తుంది కదా ఈయన కష్టపడి పనిచేయడం వల్ల, ఈ సివిల్ సర్వెంట్ వల్ల. సో అట్లాంటి గ్లడ్జెసే ఉంటాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.